నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లా అనగానే కర్నూలు ప్రత్తికి అదేవిధంగా ఉల్లిపాయకి చాలా డిమాండు, అంటే ఆ ప్రాంతంలో ఉత్పత్తి ఉంటుంది. మరి ఏ రాష్ట్రం నుంచి అయినా కర్నూలు నుంచే ఎక్కువగా ఉల్లిపాయని ప్రత్తిని కొనుగోలు చేస్తారు. అక్కడ ప్రజానీకం కూడా ఆ వృత్తిని నమ్ముకుని అక్కడే జీవనం సాగిస్తున్నారు కర్నూలు జిల్లాలో. ప్రస్తుతం ఉల్లి ధర పడిపోయింది, ప్రత్తి ధర కూడా ఆశించిన మాత్రం లేదు. కర్నూలు ప్రజలందరూ కూడా వలసలకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో కొన్ని పక్క జిల్లాలకు కానీ, తెలంగాణ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలకు కానీ కర్నూలు నుంచి వలస బాధితులు తెలంగాణ బాట పట్టారు. మరి ఇప్పటివరకు కర్నూలు జిల్లాలో నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు లేకపోతే ఎనిమిది ఎకరాలు ఉన్న ఉల్లి ఉత్పత్తి చేసే ఈ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈవేళ పిల్లా జల్లా తీసుకుని వాళ్ళందరూ కూడా పక్క రాష్ట్రం వైపు పరుగులు తీస్తున్నారు. మరి కర్నూలు జిల్లాకి ఎంతో ప్రసిద్ధిగాంచిన ఉల్లి ప్రత్తికి ప్రస్తుతం అది పూర్తి స్థాయిలో దిగజారిపోవటం వల్ల, రేట్లు తగ్గిపోవటం వల్ల, ఉత్పత్తి ఆశించిన స్థాయిలో లేకపోవటం వల్ల కర్నూలు జిల్లాలో ప్రస్తుతం ఈ పరిస్థితి ఏర్పడింది. మరి వలసదారులందరూ కూడా తెలంగాణ రాష్ట్రమే పరుగులు వేస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కర్నూలు జిల్లాలో ఉన్న పేద ప్రజల్ని, వలసలు వెళ్ళే ప్రజల్ని అడ్డుకుని వాళ్ళకి కావాల్సిన అవసరాలు, వారికి కావాల్సిన ఉపాధి సౌకర్యాలు, ఉపాధి వనరులు, వాళ్ళు రోజువారీ కూలి చేసుకో విధంగా కూడా పనులు కల్పించి వారిని ఆ జిల్లాలోనూ ఉండే విధంగా, వారి కుటుంబ పోషణకు అవసరమయ్యే విధంగా వారికి పనులు కల్పించాలనేది కర్నూలు జిల్లా ప్రజానీకం కోరుతున్నారు. వారి కర్నూలు జిల్లాలో ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా మరి ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి వలసలను ఆఫ్ చేసి కర్నూలు జిల్లాలోనే ప్రత్యామ్నాయంగా ఎవరైతే వలసదారులుగా వెళ్తున్నారో వారికి ప్రత్యామ్నాయంగా ఆ జిల్లాలోనే ఉపాధి అవకాశాలు కల్పించాలి. జాతీయ ఉపాధి హామీ పథకం కింద చాలా పనులు చేయడానికి అవకాశం ఉన్నాయి. ఆ పనుల్లో వారు కూడా వాళ్ళకి అవకాశం కల్పిస్తే వాళ్ళు వారి కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడే పోషణ చేసుకుంటూ ఆ జిల్లాలోనే ఉండే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయాలనేది ఈ వలసదారులందరూ కూడా చాలా బాధితులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి చిన్నపిల్లల్ని తీసుకుని మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఎక్కడ పని ఉంటే అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నప్పుడు ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వెంటనే రంగంలో దిగాలి, ఈ వలసల్ని ఆపాలి, వారికి కావాల్సిన ఉపాధి కల్పించాలి అనేది ప్రధాన డిమాండ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కర్నూలు నుండి వెళ్తున్న వలస బాధితుల్ని ప్రభుత్వం ఆపు చేస్తుందా, వలసల్ని ప్రోత్సహిస్తుందా, వలస వెళ్ళే వాళ్ళని అడ్డుకోకుండా కనీసం వాళ్ళకి కావాల్సిన ఉపాధి కల్పించడంలో ప్రభుత్వం చిత్తశుద్ధి వ్యవహరిస్తుందా లేదా చూడాలి. కర్నూలు పేరుగాంచిన ఈ ఉత్పత్తికి ఉల్లికి ప్రత్తికి పేరుగాంచిన కర్నూలులో ఈ పరిస్థితి రావడం మరి ఆ ప్రాంత ప్రజలు చాలా ఆవేదనలో ఉన్నారు. ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆదుకోవాలని కూడా కర్నూలు జిల్లా ప్రజలు కోరుకున్నారు. ప్రభుత్వం మరి ఏ విధంగా స్పందిస్తుందో చూద్దాం. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.